IPL 2025 విజయం పట్ల ఆనందం వ్యక్తం చేస్తూ బెంగళూరులో నిర్వహించిన విక్టరీ పరేడ్ ఒక కుటుంబానికి శాశ్వత గాయం మిగిల్చింది. చిన్నస్వామి స్టేడియంలో జరిగిన తొక్కిసలాటలో ఉత్తర కన్నడకు చెందిన అక్షత అనే యువతి ప్రాణాలు కోల్పోవడం అందరికీ కలిచివేసిన విషాదం. కేవలం క్రికెట్ పట్ల ఉన్న ప్రేమే ఆమె జీవితాన్ని కాజేసింది. అక్షత్, అక్షయ్ ఇద్దరు కొత్త దంపతులు. ఏడాదిన్నర క్రితం పెళ్లి చేసుకున్నారు. అక్షత ఒక చార్టర్డ్ అకౌంటెంట్. ఇటీవలే సీఏ పరీక్షలో గోల్డ్ మెడల్ సాధించింది. ఎంతో తెలివైన విద్యార్థిని. భవిష్యత్తుపై పెద్ద ఆశలు పెట్టుకుంది ఆమె కుటుంబం. వీరిద్దరు కోహ్లీ వీరాభిమానులు. ఆర్సీబీ విజయానికి సంబంధించిన ఇన్స్టాగ్రామ్ పోస్ట్ చూసి చాలా ఎగ్జైట్ అయ్యారు. ఆనందాన్ని ప్రత్యక్షంగా చూడాలని, జట్టును సెలబ్రేట్ చేయాలని నిర్ణయించారు. అందుకోసమే ఇద్దరు హాఫ్ డే సెలవు తీసుకొని చిన్నస్వామి స్టేడియానికి వచ్చారు. కానీ అక్కడ పరిస్థితులు ఊహించని విధంగా మారిపోయాయి. ప్రవేశ గేట్ల దగ్గర ఏర్పడిన తొక్కిసలాటలో అక్షత గాయాల పాలై ప్రాణాలు కోల్పోయింది. అక్షత ఆమె ఆసుపత్రికి తీసుకెళ్లే లోపే అక్షత శ్వాస తీసుకోలేదు. ఈ విషయం గురించి అక్షయ్ కన్నీళ్లతో మాట్లాడుతూ, మేము ఒక్కసారిగా స్టేడియానికి వెళ్లాలని నిర్ణయించాం. భద్రత ఉండదు అనుకోలేదు. ఒక్కసారిగా ముందు నుంచి తోసుకుంటూ వచ్చారు. నేను ఎక్కువ దూరం వెళ్ళలేకపోయాను. నా భార్య నేను కాపాడుకోలేకపోయాను అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. గోల్డ్ మెడలిస్ట్ అయిన ఓ యువతి ఇలా కన్ను మూయడం కుటుంబాన్ని మానసికంగా పాడు చేసింది. ఎవ్వరు ఊహించని విషాదం వాళ్ళ జీవితాన్ని ముంచేసింది. ఈ ఘటనపై బాధితుల కుటుంబ సభ్యులు నిర్వాహకుల నిర్లక్ష్యాన్ని తప్పుపడుతున్నారు. ఒక పోస్ట్ పెట్టి వేడుకలను పిలుస్తారు. భద్రతా ఏర్పాట్లు లేకుండా జనాన్ని తెచ్చుకుంటారు. ఇవన్నీ చూస్తే బాధగా ఉంది. మాకు న్యాయం కావాలి అనే ఆవేదన వ్యక్తం చేశారు. ఒక సెలబ్రేషన్ కోసం బయటకు వచ్చిన కొత్త దంపతుల జీవితం ఒక్క రోజులోనే మారిపోయింది. ఒకరి కలలు, మరొకరి జీవితం ఒక్క ముందు చూపు లేకుండా చలించిపోయింది.